ప్రేమలు ఉంటారు, తర్వాత లోకంలో పడిపోతారు. వస్త్రాన్ని చూసి ప్రేమించేవారంట నాలుగు రోజులు ఐదు రోజుల వరకేనంట వాళ్ళ దగ్గరైన తర్వాత. ఎందుకు? వస్త్రం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఏదో ఆకర్షించడానికి వస్త్రం ఇసుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఇదంతా కూడా వాక్యం చెప్తున్నాను. వస్త్రాన్ని వేసుకున్న వారు ఆకర్షించడానికే వస్త్రాన్ని, తక్కువ చూసో, బట్టలను చూసో, లేకుంటే బైకును చూసో, దాన్ని చూసో, దీన్ని చూసో ప్రేమించేవారు కొన్ని దినాల్లో పడిపోతారు. నాలుగు ఐదు రోజులు పడిపోతారు. వారి జీవితం కొనదాకా సాగదు, ముళ్ళ కంపలో పడిపోతుందంట. నా ప్రభు చెబుతున్నాడు. నా ప్రభు ఏం చెప్తున్నా అంటే, అందాన్ని చూసి లేకపోతే లోకంలో ఉన్న ఆ ఈశను చూసి పడిపోయేవారు, ప్రేమలో పడిపోయేవారంట. నాలుగు ఐదు దినాల్లో వారు పడిపోతారు, కోలుకోలేరు అని వాక్యం సెలవిస్తున్న పిల్లలారా. ఈ లోకంలో పడిపోవాల్సింది ఎక్కడంటే ఆ ప్రేమను చూసి పడిపోవాలి, హృదయాన్ని చూసి పడిపోవాలి. హృదయం ఎక్కడుంటుందో నా యేసయ్య ప్రేమ అక్కడ ఉంటుందంటే యేసు నామములో. హల్లెలూయా. నీ హృదయము దేవునికి ఇచ్చినట్లయితే నువ్వు ప్రేమించబడతావు బిడ్డ. పక్కవాడితో చెప్పు ఒక్కసారి, నీ హృదయం దేవునికి నువ్వు ప్రేమించబడతావు. నీ ధనమొద్దాను, నీ అందమొద్దు, నీ ఆకర్షణ వద్దు.